Nellore ప్రజలకు గుడ్ news. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన నెల్లూరులో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స, విరిగిన ఎముకలకు పిండికట్టు మరియు అత్యాధునిక పరికరాలతో చికిత్స. 7013809996.
So cute. I'm fine. Okay, you're okay?
Yeah, నా లేదు.
Uncomfortable? ఇబ్బందిగా లేదుగా? నైస్. అదిగో పోజ్ అంటే ఇద్దాం. ఇలాను ఇలా పెట్టు, ఆ చెయ్యి ఇలాను. నీకు ఇక్కడ ముద్దు పెట్టాలని ఉంది కానీ లిప్స్టిక్ అంటుంది, ఓకేనా?
నా
వద్దంట, వద్దు సరే, వద్దు వద్దంటే వద్దు. Okay ready. అన్నయ్యలు ఏం మాట్లాడతారు?
యా, సో అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ ఓపెనింగ్కి విచ్చేసిన ప్రతి ఒక్కరు, మీడియా మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ప్రతి ఓపెనింగ్కి జరిగేటట్టే ఈ ఓపెనింగ్కి మీరు అందరూ సపోర్ట్ చేస్తూ ఉన్నారు, వెరీ థ్యాంక్ఫుల్. ఈసారి కూడా నెల్లూరుకి ఎంతో ప్రేమగా, ఎంతో అభిమానంగా మీకోసం ఎక్కడా లేని ధరలతో, ఎక్కడా లేని ఫ్యాషన్తో, ఎక్కడా లేని తగ్గని స్టైల్స్తో మీ ముందుకైతే వచ్చేసాం. క్వాలిటీ విషయంలో అయితే మేము హామీ ఇస్తున్నాము, ఎక్కడా తగ్గేదే లేదు. సో ప్రతి ఒక్కరు షాపింగ్కి వచ్చి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సైజ్ చేపిస్తాం, వడ్డాణం గ్యారంటీగా చేపిస్తాం.
నేను ఊరుకున్నా వీళ్ళు ఊరుకోరు ఇంకా.
మేం కాదు, వీడియో సాక్షి చెబుతున్నాం. పెద్ద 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 వడ్డాణం.
అయ్యో బాబోయ్,
నెల్లూరు చేపల పులుసు
నీకు ఎలాంటి ఫ్యాషన్ ఇష్టం బుల్రాజు? ఏం వేసుకోవడం? టీ షర్ట్స్, జీన్సా లేదా కుర్తా పైజామానా?
కుర్తా.
ఓ మరి బాగున్నాయి మన దగ్గర చిన్నపిల్లల కుర్తాలు ఉన్నాయంట.
యా,
ఓ సూపర్. మీ చెల్లి రాఖీ గిఫ్ట్గా ఇక్కడ నుంచి ఏమైనా తీసుకెళ్ళి మరి.
ఓకే.
ఎంత మీ చెల్లి ఏజ్?
మా చెల్లెజ్ 5 years.
So cute cute. ఇక్కడ బాగుంటాయి కిడ్స్ సెక్షన్, చూసుంటావుగా.
యా, చూసా.
సూపర్. నా డైలాగా?
బుల్లిరాజు మంచి డైలాగ్ చెప్పమ్మా.
వీడా? సూపర్
ఓకే ఓకే. మా నాన్న వేసేదే నాజోగ్గా రెండు స్టెప్పులు, ఒళ్ళు కదలకుండా భూమి అదరకుండా ఒక ఫోజెట్టి ఇట్టా ఇట్టా అంటాడు.
ఏయ్,
సూపర్.
చిన్న
ఎట్టా ఎట్టా?
ఇట్టా ఇట్టా.
చిన్న వచ్చింది చూడు.
నానే అనసూయ పిన్నొచ్చింది.
అరే Full enjoy.
ఎందుకు ఏడుస్తున్నారో తెలుసా, వీడు నన్ను పిన్ అన్నాడు అత్త అనకుండా. సూపర్, సో హ్యాపీ. ఈరోజు ఇక్కడ చాలా మంచి పాజిటివ్ వైబ్ ఉంది and I can't wait for all of you to shop here. తప్పకుండా. సరే, చీరలు ట్రై చేద్దామా? స్వామి గారు మాట్లాడతారు ఫస్ట్. ఇక్కడ ఆఫర్ ఏమన్నా మిస్ అయ్యాయా? రంగస్థలందా? చిచి తిట్టుకోవట్లే, భలేవారే మీరు. ఏం డైలాగ్ చెప్పాలి అని అనుకుంటున్నా అంతే. మీరు ఉండండి రా, మా ఆయన దుబాయ్లో ఉన్నాడు చెప్పా కదా. అదే డైలాగా పుష్పలోదా? అసలు కాదు, పుష్ప స్లాంగ్ చాలా డిఫికల్ట్. ఆ స్లాంగ్లోనే చెప్పాలంటే నేను తడబడతాను, అందుకే ఆలోచిస్తున్నా. మీకు గుర్తుంటే చెప్పండి, అందివ్వండి. చాలా it's been 3 years. ఒక్క నిమిషం. ఏది అది? రంగస్థలం. నాకు గుర్తు రావట్లేదు. ఫోటోకా? నీ పెండ్లానా ఏమి నీకు ప్యాంట్ ఎతికిచ్చేదానికే? ఓకే.